హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా భారీ భూకంపం పరిస్థితి చాలా దారుణం అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏంటి అనేది వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఇరాన్లోనే ఈశాన్య నగరమైన కాశ్మీర్లో మంగళవారం సంభవించిన భూకంపంలో నలుగురు మృత్యువాత చెందగా నూట ఇరవై మంది గాయపడ్డారు. ఈ భూకంపం కాశ్మీర్లోనే రజవి ఖోరాసన్ ప్రావిన్స్లో జరిగింది. ఈ వివరాలను కాశ్మీర్ గవర్నర్ హజతుల్లా షరియత్ మధారి ప్రకటించారు. ఇక మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై నాలుగు నిమిషాల్లో భూకంపం సంభవించిందని, తీవ్రత రిక్టర్ స్కేలుపై నాలుగు పాయింట్ తొమ్మిదిగా అంచనా వేయబడిందని చెప్పారు. ఇక ఈ నేపథ్యంలో ముప్పై ఐదు మందిని ఆసుపత్రిలో చేర్చినట్లు షరియత్ మధారి తెలిపారు. ఇక భూకంపం దాటికి అనేక చోట్ల భవనాలు దెబ్బతిన్నాయని, రోడ్లు కూడా ధ్వంసమయ్యాయని షరియత్ మాధారి అన్నారు. ఇక ఈ నేపథ్యంలో దాదాపు ఆరు వేల మందిని ఇతర ప్రాంతాలకు తరలించి ఆశ్రయం కల్పిస్తున్నట్లు తెలిపారు. మరోవైపు రెస్క్యూ కార్మికులు శిథిలాలను తొలగించి రోడ్లపై చెత్తా చెదారమును తొలగిస్తున్నారని స్పష్టం చేశారు. అయితే యునైటెడ్ స్టేట్స్ జియోలాజికల్ సర్వే భూకంపం పది కిలోమీటర్ల లోతులో సంభవించిందని అంచనా వేసింది. ఇక ఏడాది ప్రారంభంలో కూడా టర్కీ సరిహద్దుకు సమీపంలో ఇరాన్ వాయువ్య పర్వత ప్రాంతంలో ఐదు పాయింట్ తొమ్మిది తీవ్రతతో భూకంపం సంభవించి ముగ్గురు వ్యక్తులు మరణించారు. అదే సమయంలో ఎనిమిది వందల మందికి పైగా గాయపడ్డారు. ప్రపంచంలోనే అత్యంత భయంకరమైన భూకంపం రెండు వేల ఇరవై మూడులో ఇరాన్లోనే సంభవించింది. ఆగ్నేయ ఇరాన్లోనే భూమిలో ఆరు పాయింట్ ఆరు తీవ్రతతో సంభవించగా భూకంపం దాటికి దాదాపుగా ముప్పై ఒక్క వేల మందికి పైగా మరణించారు.